ఇరవై మూడవ డివిజన్లో జరిగిన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ మస్తానయ్య దర్గా వెనుక సుమారు డెబ్బై కుటుంబాలు పాత బట్టలు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాయన్నారు. అయితే వారికి ప్రత్యామ్నాయం చూపించి జీవనం చేసుకునేందుకు సహాయం చేస్తామని కార్పొరేషన్ అధికారులు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు అధికారులు వారికి ఎటువంటి సహాయం చేయలేదని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు వర్ధన్ రావు, గంటా పెద్దబ్బాయి, మౌలిక, సంతోష్, గోపి, పృథ్వీ, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మరి ఇవాళ నవంబర్ ఫస్ట్ గడప గడపకి తిరుగుతూ ప్రతి ఒక్కరం కూడా ఈరోజు మా కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ప్రజాప్రతినిధి వారి వారి నియోజకవర్గాల్లో ఫస్ట్ తారీఖుకి పెన్షన్లు వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి ఇవ్వాల్సిందిగా ఆయన ఆదేశించారు. అదే ఆదేశాలని శిరసావహిస్తూ ఈరోజు ఫస్ట్ వచ్చేటప్పటికి మేము ఆ పెన్షన్ కార్యక్రమాలని చేపడుతున్నాం. మరి ఇక్కడ ఇరవై మూడో డివిజన్ దర్యానగర్లో మేము ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమాల్ని మేము చేపట్టాము. అయితే ఇక్కడ ప్రధాన సమస్య మరి ఎప్పటి నుంచో పాత బట్టల వ్యాపారం చేసుకుంటూ దాదాపుగా ఒక డెబ్బై కుటుంబాలు దాని మీద జీవనాధారం చేస్తూ ఇక్కడ నివసిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ఎవరో కొంతమంది కోర్టుకు వెళ్ళన వెళ్ళినప్పుడు కోర్టును ఆశ్రయించినప్పుడు మనకి గౌరవ కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు వారు డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యాపారాన్ని ఆపేసి వాళ్ళని అక్కడి నుంచి లిఫ్ట్ చేసి వాళ్ళకి ప్రత్యామ్నాయం కూడా చూపించకుండా వదిలేసిన పరిస్థితి ఈ ప్రాంతంలో నెలకొంది. అయితే వారికి అప్పటి నుంచి కూడా కార్పొరేషన్ వారు ఒక మంచి చక్కటి చోటు చూపించి వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం చేస్తాము అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి కూడా సంవత్సరంన్నర దాటిపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో మళ్ళీ వాళ్ళు అక్కడే అదే ప్రాంతంలో దాదాపుగా ఒక ఎనభై ఏళ్ల నుంచి నివసిస్తున్నారు. చిన్న చిన్న ఇళ్ళు వేసుకొని ఉంటున్నారు. ఆ ఇంటిని కూడా ఈరోజు మనకి ఎంక్రోచ్మెంట్ అని అంటున్నారు ఒక విధానంలో, ఒక విధానంలో రోడ్ ఎక్స్టెన్షన్ అంటున్నారు, ఒక విధానంలో పక్కనున్న ప్రైవేట్ ప్రాపర్టీ వాళ్ళకి దారి లేక మేము ఇవి తీయాలి అని అనుకుంటున్నాము అని చెప్పి అధికారులు నోటీసులు ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. అయితే మేము కూడా అధికారులతో సంప్రదించి ఇక్కడ పూర్వాపరాలన్నీ కూడా సమీక్షించి ఇక్కడ ఉన్న సమస్యని దృష్టిలో పెట్టుకొని వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ఇక్కడ ఉన్న విస్తీర్ణకి డెవలప్మెంట్ కార్యక్రమానికి కూడా ఏ ఎటువంటి ఆటంకం లేకుండా కూడా ఒక చర్యను తీసుకునే ప్రయత్నం మేమందరం కలిసి చేస్తాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడున్న స్థానికంగా ఈ ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారికి ఒక చక్కటి పరిష్కారాన్ని ఇచ్చే ప్రయత్నం మేమందరం చేస్తాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకి పెన్నిదిగా, ఆశగా, అండాదండగా ఎప్పుడు కూడా నిలుస్తుంది. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో నాయకులు ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు ఎక్కడా చేపట్టరు. కాబట్టి ప్రజలకు మేమందరం కూడా వారితో మేము ఉన్నాము అని చెప్పి హామీ ఇస్తున్నాము. అధికారుల దృష్టికి కూడా ఇక్కడున్న పరిస్థితుల్ని మేము సవివరంగా మేము విన్నవించుకొని వాళ్ళకి ఇక్కడ మంచి జరగాలి, వీళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. అయితే గతంలోనే ఇక్కడికి వచ్చి పొజిషన్ సర్టిఫికెట్ల కోసం మేము ఒక ప్రయత్నం చేయడం జరిగింది. కార్పొరేషన్లో దీనికి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ రావాల్సి ఉండగా అక్కడే ఆగిపోయిన పరిస్థితి కనపడుతూ ఉంది. కాబట్టి దీన్ని కూడా మరొకసారి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఒక మంచి పరిష్కారాన్ని మేము తీసుకురావాలనే ఒక కృత నిశ్చయంతో ఉన్నాం. ఇక్కడ ఉన్న స్థానికంగా వాళ్ళందరికీ కూడా ఇదే చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి నాయకులు అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క మంచి జరిగే ప్రయత్నంలో మేమందరం భాగస్వామ్యులు అవుతామని చెప్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో, ఈ పెన్షన్ కార్యక్రమాల్లో మనకి స్థానికంగా వర్ధన్ రావు గారు డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నారు, మరి రాజేష్ గారు కార్పొరేటర్గా ఉన్నారు, మరి సీనియర్ నాయకులు గంటా పెద్దబ్బాయి గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ అందరూ చక్కగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మేమందరం కూడా దీన్ని జయప్రదం చేయడం జరిగింది.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది.
ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తో పాటు కూటమి నాయకులు, అధికారులు పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందించారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసిన ఘనత సీఎం చంద్రబాబుదని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని విధాలా నష్టపరిస్తే వాటిని సీఎం చంద్రబాబు సరిచేస్తూ ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తున్నారని చెప్పారు.
కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మన ఈ ఆంధ్ర రాష్ట్రం అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి క్రమంలో కూడా అగ్రగామిగా ముందుండాలనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్నటువంటి ఒక మంచి ప్రభుత్వంలో ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం తప్పకుండా దేశంలోనే మొదటి రాష్ట్రంగా, ప్రపంచంలో గర్వించదగ్గ తెలుగువారుగా మనందరం కూడా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతో త్యాగాలతో ఈరోజు ఈ రాష్ట్రం ఆవిర్భవించింది. ఈ రాష్ట్రాన్ని పూర్వవైభవం తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సంకల్పంతో రాష్ట్ర అభివృద్ధి దోహదపడాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఒకటో తారీఖున ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా చేతి వృత్తులు చేసుకునేటువంటి చర్మకారుల దగ్గర నుండి, అలాగే మగ్గాలు నడుపుకునేటువంటి చేనేతల దగ్గర నుండి పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల మందికి చేతి వృత్తులు చేసుకునేటువంటి చర్మకారులకి ఈరోజు పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితులు. ఈరోజు కేవలం వృద్ధులకో, వితంతువులకో, లేకపోతే వికలాంగులకో అటువంటి పెన్షన్లే కాకుండా చేతి వృత్తుల ద్వారా ఆధారపడినటువంటి వాళ్ళందరికీ కూడా మొదటిసారి దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా అటువంటి వాళ్ళందరికీ కూడా చేతి వృత్తుల మీద ఆధారపడినటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేలు చేయడంతో పాటు వారి జీవనోపాధిని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో అనేక నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క చేతి వృత్తిదారుడు కూడా తప్పకుండా దీని మీద దృష్టి పెట్టి తప్పకుండా తమ జీవన విధానాన్ని, జీవన శైలిని మార్చుకునేటువంటి విధంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించేటువంటి విధంగా కార్యక్రమాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు గుంటూరు నగరంలో పదమూడు కోట్ల రూపాయలతో ఈరోజు మొదటి తారీఖునే పెన్షన్లు ఇప్పటికే నైంటీ సిక్స్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. మొదటి తారీఖున పెన్షన్ల పండగ రాష్ట్రంలో ఎవరైతే వృద్ధులు, వికలాంగులు పెన్షన్ మీద ఆధారపడి ఉంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనందరం కూడా చూసాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. కానీ ఈ ప్రభుత్వంలో మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేయడంతో పాటు వికలాంగులకి ఆరు వేలు, అలాగే పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వంటి వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు, డయాలసిస్ పేషెంట్స్కి పదివేలు, ఇటువంటి పెన్షన్స్ అన్నీ కూడా దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా అంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇచ్చేటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఈరోజు ముప్పై కోట్ల రూపాయలతో ప్రతి నెల దాదాపు మూడు వేల కోట్ల బడ్జెట్లో ఈరోజు ఆ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఒక పక్కన, అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని అలాగే సంక్షేమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని తెలుస్తూ ప్రజలు తప్పకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ, ప్రతి యువత కూడా ఒక మంచి సంకల్పంతో రాష్ట్ర అభివృద్ధి కోసం దోహదపడాలని చెప్పి పిలుపు.